అందరికీ నమస్కారం అండి. ఏ ప్రభుత్వ సంక్షేమ పథకమైనా కూడా పేదవానికి, తరువాత మధ్యతరగతి కుటుంబానికి అందినప్పుడే ఆ సంక్షేమ పథకం నిజంగా ఉపయోగకరంగా ఉంటుంది, సార్థకత అవుతుంది తప్ప మొత్తం అందరినీ సమానం చేయడం ద్వారా దానివల్ల లేనోడు లేనోనిగానే ఉంటాడు, ఉండేవాడు మరింత పెద్దోడు అయిపోతాడు తప్ప ఏమి ఇవన్నీ చేయడం ద్వారా ఉపయోగం అయితే ఈ పథకాలన్నీ కూడా తీసేస్తే బాగుంటుంది అనిపిస్తుంది ఒక్కోసారి. ఏం ఉపయోగం ఏమని చెప్పండి? ఈ పొద్దు ఎంతోమంది సొంత ఇల్లు ఒక కల అనేది ఉంది. ఆ సొంత ఇండ్లు ఇప్పటికీ ఎన్నో కోట్ల మంది లేనోళ్ళే ఉండారు. మరి ప్రభుత్వము ఇల్లు ఇవ్వలేదంటే స్థలం ఇత్తాంది, ఇండ్లు కట్టుకుంటే డబ్బులు ఇత్తాంది, అన్నీ చేస్తాంది కదా, ఇంకేం బాధయా అంటే మరి నిజంగా అవన్నీ అందుతాండాయా చెప్పండి? మీరు చెప్పండి, వీడియో చూసేవాళ్ళు నిజంగా అందుతాండాయా అవన్నీ అంటే అందలేదనే చెప్పాలా. ఇప్పుడు మీకు ఇంకా బాగా అర్థమయ్యేటట్టు నేను ఓ విషయం చెప్తా చూడండి. ఇప్పుడు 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 జరుగుతాండే విషయమేను. తెలంగాణలో ఉచిత బస్సులు అనేటివి ప్రభుత్వం పెట్టింది. కాంగ్రెస్ అధికారం లేకొత్తాని మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యం ఆడవాళ్ళకి పెట్టింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ తరువాత జరుగుతాండే విషయాలు కూడా తెలుసు. ఆ బస్సులు చాలక జనాలు లక్షల్లో ఎక్కువైపోయినారు. ఇన్నాళ్ళు లేని పనులు మనోళ్ళకు ఫ్రీ అంటానే, ఫ్రీగా అంటానే పినాయిలు కూడా తాగే రకం అయిపోయినారు కదా. అట్లా కాబట్టి జనాలు ఎక్కువైపోయినారు, బస్సులు చాలలేదు, జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు, ఇష్టం వచ్చినట్టు గలీజ్ మాటలు మాట్లాడుకుంటా ఆడోళ్ళు. ఇన్నాళ్ళు ఏ ఆటోలు ట్యాక్సీల ద్వారా ఉపాధి పొందినోళ్ళు ఈ పొద్దు ఉపాధి లేక వాళ్ళు మేము సచ్చేది దిక్కు అయిపోతుంది, మేము ఎట్లా బతికేదాన్ని వాళ్ళు పక్క సమస్యలు అవుతుంది. ఇంకా వీళ్ళు ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లు ఇంకా జనాలను అదుపు చేయలేక వాళ్ళు ఏడుచుకుంటా ఇంక ఉద్యోగాలు మానేయలేక వాళ్ళ సమస్యలు పక్క రకరకాలుగా అందరినీ సమానం చేయడం ద్వారానే కదా ఇట్లా జరిగిండేది. మరి సరే, అందరినీ సమానం చేయకుండా ఎవరికి అందల్లో పథకం వాళ్ళకి అందితే ఈ పొద్దున్ని జరిగేవి కాదు కదా. మరి సరే, ఎవరికి అందల్లా ఈ పథకాలని అంటే ఈ ఒక్క బస్సు సౌకర్యం అనే కాదు, ఎన్నో ఉన్నాయి ఇట్లాంటివన్నీ. మరి సరే, మొత్తము జనాల ఇప్పుడు ఎంతమంది ప్రజలు ఉన్నారో ఈ ప్రజలందరినీ మూడు తరగతులుగా విభజించాల. మూడు తరగతులుగా విభజించి ఉన్నోడు, మధ్య తరగతోడు, లేనోడు అంటే పేదోడు. ఈ మూడు తరగతులకు మూడు కార్డులు జారీ చేయాలి ప్రభుత్వం. మూడు కార్డులు జారీ చేసి ఉన్నోళ్ళను మినహాయించాలి, వాళ్ళని తీసేయాలి. ఈ పథకాలకి ఏం అవసరం, ఏం అనర్హులు, వాళ్ళ అవసరం లేదు వాళ్ళకు. ఇంకా ఇవ్వాల్సింది ఎవరికి? పేదోనికి, తరువాత మధ్య తరగతోనికి. ఇప్పుడు ఏమైపోతుంది, ఒక గ్రామీణ ప్రాంతాల్లోనే 15,000 రూపాయలు వచ్చినా కూడా గ్యాస్ రేట్లు పెరిగిపోయినాయి, పెట్రోలు, ఇంకా అట్లే ఆ తర్వాత ఉప్పు, పప్పు, చింతపండు ప్రతి ఒక్క ధాన్యం అన్ని రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. ఆ రేట్లు తగ్గితే ఉపయోగం ఉంటుంది కదా. నువ్వు 15,000 వచ్చినా 30,000 20,000 వచ్చినా ఏం ఉపయోగం లేదు, అన్ని రేట్లు పెరిగిపోయినాయి కాబట్టి. అదే పట్టణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి 20-30 వేలు వచ్చినా ఆ బాడిగలు కట్టుకొని అవన్నీ చేసుకొని కూడా వాళ్ళు బ్రతికేది బరువు అయిపోయింది. ఇప్పుడు చాలామంది అదే ఉచిత బస్సుల్లో పోయేవాళ్ళు కూడా చెప్తాను రాడోళ్ళు, మాకు ఈ వస్తువులన్నీ రేట్లు తగ్గించండి, అవన్నీ ఆకాశం లేక పోతాండాయి, మేము చూస్తే అగాధం లేక పోతాండం, మాకు రేట్లు తగ్గించండి మహాప్రభు అంటే రేట్లు మాత్రం తగ్గించరు. ఈ మళ్ళీ ఈ ఆ ఫ్రీ ఈ ఫ్రీ ఫ్రీలు ఎవరికి ఏం అవసరం లేదు కదా. నిజంగా ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వాలి కదా. ఇప్పుడు ఇన్ని లక్షల మంది ప్రతిరోజు ప్రయాణం చేస్తాండ్రు అంటే వాళ్ళల్లో ఆర్థికంగా ఉండేవాళ్ళు ఉంటారు కదా, పూర్తి లేనోళ్ళు ఉంటారు కదా. మరి వాళ్ళని వీళ్ళని సమానం చూసేది ఏంది? అది ఇది ఎట్లుంటుందంటే, ఒక కుటుంబంలో నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకుందాము. ఆ పిల్లల్లో ఒకడు బలహీనుడు ఉంటాడు, ఒకడు బలవంతుడు ఉంటాడు. నువ్వు బలవంతునికే నువ్వు ఇంకా వానికి తిండి పెట్టి వాడిని మేపుతావా, లేదా నీ బలహీనమైన ఇంకో కొడుకును వాణ్ణి కూడా వానితో సమానంగా తిండి పెట్టి వాడిని తయారు చేస్తావా? బలహీనునికే కదా నిజంగా తల్లిదండ్రులు చూసేది. అట్లా ప్రభుత్వం కూడా బలహీనుణ్ణి ఫస్ట్ బలవంతునిగా తయారు చేయాల, వానితో సమానంగా చేయాల. అప్పుడు పథకము సార్థకత ఉంటుంది తప్ప ఇట్లా ఇవన్నీ అందరినీ గాడిదలను గుర్రాలను అందరినీ ఒక గ్యాటికి కట్టేసినట్లు అందరినీ సమానం చేయడం ద్వారా దానివల్ల ప్రభుత్వము అన్ని ఖజానాలు నిండుగా ఉన్నాయి, అవి నిండుగా ఉన్నాయని ఏం చెప్పలేదు. అన్ని ఖజానాలు ఎల్లెలకలు పడిపోయినాయి. అంతా లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చి మళ్ళా జనాల మీద చల్లుతాండ్రు. అదంతా మనకు మళ్ళీ దాని మీద పావలా దీని మీద అర్ధ రూపాయి పెంచి మళ్ళా మనతోనే వసూలు చేసే జనాలు. ఇవన్నీ అందరికీ అన్నీ తెలుసు. అయినా ఏం ఆలోచన చేయం, ఫ్రీగా అంటానే అందరము కూడా కొద్దిగా కోసుకుంటాం. అంత కక్కుర్తం ఉంది కాబట్టి కూడా ప్రభుత్వాలు కూడా అన్నీ ఫ్రీగానే పెడతాండాయి. ఫస్ట్ ఎవరిని అనాల్సిన అవసరం ఏం లేదు. ఫస్ట్ మనం మారాల, మనం మారితే అందరూ మారతారు. అట్లా దయచేసి ఈ ఇప్పటి నుంచి అయినా కూడా ప్రభుత్వము ముఖ్యంగా చెప్పాల్సింది ఏమంటే, ప్రభుత్వము ఈ పథకాలకు అందరినీ సమానం చేయొద్దండి. మీరు కార్డులు జారీ చేయండి, సమగ్రంగా సర్వే చేయించండి. పేదోనికి ఒక కార్డు, మధ్యతరగతి కుటుంబాలకు ఒక కార్డు, ఉన్నోనికి ఒక కార్డు చేయండి. ఇప్పుడు 50 కిలోమీటర్లు బస్సు ప్రయాణం ఉందనుకుందాము. 50 కిలోమీటర్లకు 50 రూపాయల, ఒక 50 60 అనుకుందాం ఛార్జీ. ఈ 50 రూపాయల ఛార్జీలో ఇప్పుడు పేదోడు ఎక్కినాడు అంటే వానికి సగం తీసుకుందాం, అంటే ఒక 25 రూపాయలు అనుకుందాము. మధ్యతరగతి కుటుంబం అంటే ఇంకొక 15 రూపాయలు అట్లా అనుకుందాము. అంటే ఉదాహరణకు చెప్తాను నేను. అప్పుడు ఉన్నోనికంటే వాడేం వాళ్ళకేం ఆర్థికంగా బాగుంటారు కదా, వాళ్ళని అవసరంలే. ఇప్పుడు నీ కుటుంబంలో నీకు ప్రభుత్వ ఉద్యోగం ఉందా, లేకపోతే ప్రైవేటు ఉద్యోగం ఉందా, నీకు ఆస్తిపాస్తులు ఉన్నాయా, సొంత ఇండ్లుందా లేదా, లేకపోతే ఆ ఇంటి మీద నువ్వు అప్పు తెచ్చి ఇండ్లు కట్టుకున్నావా, ప్రభుత్వం ఇచ్చిండే ఇండ్లుందా, ఇట్లా వివరాలన్నీ ధర్మంగా అన్నీ సేకరించి అప్పుడు కదా ఎవడున్నోడు, ఎవడు మధ్యతరగతి కుటుంబము, ఎవడు లేనోడు, ఈ సర్వే చేయిస్తే కదా. అంటే మరి సర్వే చేయించలేదా అంటే ప్రతిదానికి ప్రభుత్వం సర్వే చేయిస్తుంది. ఇదో కొన్ని మాత్రం ఇట్లా గుడ్డిగా పెడతా అంటారు అంతే తప్ప కొన్ని దాంట్లకు చేయిస్తుంది. మరి సర్వే చేయించినప్పుడు మరి సర్వేలో తేల్తాండేది ఏంది? ఇప్పుడు ఉన్నోనికే ఇండ్లు వస్తుంది, అది అందరికీ తెలిసిన విషయం, నేనేం కొత్తగా చెప్పేది ఏం లేదు. మళ్ళీ లేనోడు లేనోనిగానే ఉండాడు, ఉండేవాడు మరింత ధనవంతుడు అయిపోతాడు. ఎట్లా దేశం అభివృద్ధి అవుతుంది? దేశం అభివృద్ధి అవుతుంది, అభివృద్ధి అవుతుంది, ఏందో పెద్ద పెద్ద బిల్డింగులు కడతానే, హైవేలు వేపిస్తానే దేశం అభివృద్ధి అయినట్లేనా? లేనోళ్ళ గురించి ఫస్ట్ మనం ఆలోచన చేయాల. వాళ్ళ ఉపాధి ఏమి, వాళ్ళ కష్టమేమి, వాళ్ళ నష్టమేమి, వాళ్ళ కన్నీళ్ళేమి, ఫస్ట్ ఇది కదా ఆలోచన చేయాల్సింది. భవనాలు, రోడ్లు, <coughs> ఫ్యాక్టరీలు తెత్తే కాదు కదా, ఇది కాదు కావాల్సింది. వాళ్ళకు మనం ఉపాధి ఎంతవరకు పేదోనికి చేకూరుతాంది, మధ్యతరగతి కుటుంబాలకి ఎంతవరకు వాళ్ళు ప్రతి నెల ఎంత సంపాదిస్తాండ్రు, ఆ సంపాదనలో వాళ్ళు ఉప్పు, పప్పు, చింతపండుకు, ఈ పెట్రోల్కు, గ్యాస్కు ఎంత ఖర్చు పెడతాండ్రు, వాళ్ళకి ఎంత మిగులుబాటు జరుగుతుంది, ఇవన్నీ ఆలోచన చేసి కదా ఏ పథకమైనా పెట్టాల్సింది. అట్లా కాకుండా అన్నీ ఇవన్నీ ఇట్లా చేయడం ద్వారా ప్రభుత్వం మీద ఇంకా రుణభారం పడి మనం ఇంకా అప్పుల్లోనే అయిపోతాము. ఇంకో ఇప్పుడు వార్తలు కూడా వస్తున్నాయి, మన ఆంధ్రాలో కూడా ఉచిత బస్సు పెట్టాలా అని. అది ప్రభుత్వం అయితే ఇంకా అధికారికంగా మేము బయటకేం చెప్పలేదు, కానీ వార్తలు వస్తున్నాయి. దయచేసి మన ఆంధ్రాలో ఈ ఉచితం అనేది పెట్టకుంటే ఎంతో ఉపయోగం ఉంటుందని చెప్పాలి. ఒకవేళ పెడితే, అంటే పథకాలు తప్పు అని నేను చెప్పలేదు, పథకాలు ఎవరికి అందల్లో వాళ్ళకి అందితేనే ఉపయోగము. అందరినీ సమానం చేయడం ద్వారా దానివల్ల ఎన్నో నష్టాలు చేకూరుతాయి. దయచేసి ప్రభుత్వం ఇట్లా ఆలోచన చేసి, అంటే ఇప్పుడు దీని గురించి అని కాదు కానీ ఇంక ఇప్పటి నుంచి అయినా కూడా మొత్తం మీద ప్రజలందరినీ 3 తరగతులుగా విభజించి దాంట్లో ఉన్నోనికి ఒక కార్డు, మధ్యతరగతోనికి ఒక కార్డు, పేదవానికి ఒక కార్డు, ఇట్లా చేసి అప్పుడు పేదవానికి ఇంకొంత వెలుసుబాటు, ఇంక మధ్యతరగతోనికి ఇంకొంత వెలుసుబాటు, ఇట్లా అన్నీ కల్పించినట్లయితే ఉపయోగం ఉంటుంది తప్ప అంత తిక్కోని పెన్నులో తిన్నోడు బుద్ధిమంతుడు అన్నట్ల ఇట్లా చేసుకోకూడదు. అది మన ధనం కదా, మన ధనము మనం ఎవరికి ఖర్చు పెట్టాలో వాళ్ళకి ఖర్చు పెట్టాలి, కానీ ఇష్టానుసారము ఇట్లా అంతా చేయడం ద్వారా అందరము నష్టపోతాము. దేశం కూడా అభివృద్ధి ఎప్పటికీ చెందదు, చెందదు కాక చెందదు. అంతే, ఎక్కువ చెప్పినా బాగుండదేమో. అంటే ఇంకొక విషయము, ఇప్పుడు చివరిగా ఈ ప్రభుత్వ బస్సు సౌకర్యం ప్రభుత్వం కల్పించింది కదా, ఇది 5 సంవత్సరాలు నిజంగా ఇన్ని గందరగోళాల్లో నడుస్తుంది కదా, 5 సంవత్సరాలు ఖచ్చితంగా ఉంటుందా అని మీరు కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. నాకు తెలిసి అయితే 5 సంవత్సరాలు నిలబడేటట్టు లేదు. ఒకవేళ నిలబడినా కూడా ప్రభుత్వం మీద ఎంతో భారం పడుతుంది. మరి మాట బాగుండదని ప్రభుత్వం మరి 5 సంవత్సరాలు నడిపించినా కూడా అప్పుల పాలే. ఒకవేళ నడిపిస్తుందని కూడా నాకైతే నమ్మకం లేదు. ఇది ఉంటుందా ఊడుతుందా, ఇట్లా ఏ ప్రభుత్వ పథకమైనా కూడా ఎవరికి అందల్లా అందకూడదు అనే విషయాలు నాకు తెలిసిన విషయాలు నేను చెప్పినాను. ఇది ఎంతవరకు కరెక్టా కాదన్న విషయం కూడా మీరైతే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఇంతకంటే ఇంక ఎక్కువ చెప్పినా బాగుండదు. సరే అండి, నేను చెప్పిన సమాచారం మీకు మంచిది అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో నలుగురికి షేర్ చేయండి. ఇంతటితో ముగిస్తూ మీ ఫారెస్ట్ లింగ.